అనగనగా రామన్నపేట అనే గ్రామంలో సీతయ్య అనే ఒక చాకలి ఉండేవాడు. అతనికి ఒక కుమారుడున్నాడు. అతని పేరు సురేషు. ఆ సురేషు అదే ఊరిలో 8వ తరగతి చదువుతున్నాడు. సురేష్ తండ్రి చాకలి కనుక రోజూ ఊరిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాసిన బట్టలన్నింటినీ దండుకొని వాటిని ఒక నది దగ్గరకు తీసుకుని వెళ్ళి శుభ్రంగా ఉతికేవాడు. ఆ తర్వాత ఆ బట్టలను శుభ్రంగా ఆరబెట్టేవాడు. తరువాత ఆ బట్టలను మూటగట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్ళి ఇస్త్రీ చేసి ఎవరి బట్టలను వాళ్లకు ఇళ్లకు తిరిగి ఇచ్చేసేవాడు. ఈ విధంగా రోజూ జరుగుతూ ఉండేది. ఒకరోజు సీతయ్య బట్టల మూటను మోసుకుని వస్తూ ఉండగా అదే దారిలో పాఠశాల నుండి వస్తున్న సురేషు తన తండ్రిని చూశాడు. తన తండ్రి పడుతున్న కష్టాన్ని చూసి చాలా బాధపడ్డాడు. తండ్రికి ఎలాగైనా సహాయం చెయ్యాలని అనుకున్నాడు. వెంటనే తన మనసులో ఒక ఆలోచన కలిగింది. నాన్న మోసే ఈ బట్టల మూటలు మోయడానికి ఒక గాడిదను కొనుక్కుంటే బాగుండును అని అనుకున్నాడు. అయితే మేము పేదవాళ్ళము కదా, ఎలా గాడిదను కొనగలము అని దిగులు చెందాడు. ఇంతలో తన స్నేహితుడైన రమేషు సురేష్ దగ్గరకు వచ్చాడు. ఏమిటి సురేష్ అలా ఉన్నావు? ఏం జరిగింది? ఏమి ఆలోచిస్తున్నావు అని అడిగాడు సురేషు. అప్పుడు సురేషు తన బాధను మరియు తన ఆలోచనను రమేషుకు తెలియజేశాడు. ఈ విషయానికే ఇంతగా ఆలోచిస్తున్నావా? సరే, నాతో పాటు మా ఇంటికి రా, మా దగ్గర చాలా గాడిదలున్నాయి అని అన్నాడు రమేషు. రమేష్తో పాటు ఇంటికి వెళ్ళాడు సురేషు. తన తండ్రైన కోటయ్యకు సురేష్ని పరిచయం చేస్తూ తన సమస్యను తెలియజేశాడు. అయితే కోటయ్యది మోసం చేసే స్వభావం. అందుకు తన మనసులో కోటయ్య ఇలా అనుకున్నాడు. తక్కువ ధరకు గాడిదనివ్వడం కష్టం కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి ఒక సోమరిపోతు గాడిదను ఎలా అయినా అంటగట్టాలని అనుకున్నాడు కోటయ్య. అప్పుడు కోటయ్య మంచివాళ్లా మాట్లాడుతూ, మీ నాన్నగారిని రేపు మా ఇంటికి తీసుకురా, మీరు ఇవ్వగలిగినంత సొమ్ముకే ఒక గాడిదనిస్తాను అని అన్నాడు కోటయ్య. దాంతో సురేషు ఇంటికి వెళ్ళి తండ్రికి తన మనసులో విషయాన్ని, అలాగే తన స్నేహితుడు తండ్రి అయిన కోటయ్యను కలిసిన విషయాన్ని చెప్పి తండ్రిని ఒప్పించి కోటయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళాడు సురేషు. కోటయ్య తన దగ్గర ఉన్న ఎందుకు పనికిరాని సోమరిపోతు గాడిదను 500 రూపాయలకి అమ్మేశాడు. ఆ గాడిద విషయం తెలియని సురేషు, సీతయ్య గాడిదను ఇంటికి తీసుకువెళ్ళి గాడిదకు రోజూ గడ్డిని మేతగా మేపేవారు. కానీ గాడిద మాత్రం మూట మోయవలసి వచ్చినప్పుడల్లా కూర్చుని లేవక ఆరోగ్యం బాగోనట్టుగా ప్రవర్తించేది. ఇలా కొన్నాళ్ళు సాగింది. దాంతో సీతయ్య తన మంచితనం వలన, తన పేదరికం వలన గాడిదను పోషించలేక, కోటయ్యను ఏమీ అనలేక గాడిదను బయటకు పంపించేశాడు. దాంతో గాడిదకు తినడానికి ఏమీ దొరకకపోయేసరికి నీళ్లు తాగి బతుకుతూ నీరసించిపోయింది. అప్పుడు గాడిద తనలో తాను ఇలాగనుకున్నది, మా యజమాని ఎంతో మంచివాడు. నేను పని చేసినా చేయకపోయినా ఎప్పుడూ నా మేతకు లోటు రానివ్వలేదు. నా సోమరితనంతో అతనికి ఏ పని చేయక అతనిని చాలా బాధ పెట్టాను. ఇప్పుడు తిండి లేక ఇబ్బంది పడుతున్నాను. నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఎలా అయినా యజమాని దగ్గరికి వెళ్ళి అతను ఏ పని చెప్పినా కష్టపడి పనిచేసి నా కడుపు నింపుకుంటాను అనుకొని సీతయ్య వద్దకు వెళ్ళింది గాడిద. సీతయ్యను క్షమించమని వేడుకొని కష్టపడి పనిచేయడం మొదలుపెట్టింది. దాంతో సురేషు తన కోరికతో పాటు తండ్రి కష్టాలు తీరాయని ఆనందించాడు. నీతి: ఈ కథ ద్వారా గ్రహించవలసిన విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు పడే కష్టాలను తెలుసుకుంటూ వారికి ఏ బాధ కలగనివ్వకుండా ప్రవర్తించేవారే నిజమైన పిల్లలు అనిపించుకుంటారు. అలాగే సోమరితనం వల్ల ముందు మనకు బాగున్నట్లు అనిపించినా తర్వాత అన్నీ ఇబ్బందులే వస్తాయి. కనుక కష్టపడి పనిచేయడమే అన్ని విధాలా మంచిది అని గ్రహించాలి. అలాగే మనం మంచితనం కలిగి ఉంటే మనల్ని ఎవరూ ఎప్పటికీ మోసం చేయలేరు.
Please subscribe my channel.